నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఆపరేషన్ సిందూర్‌ను భారీ విజయవంతం చేయడానికి భూమిపై, గాల్లో, సముద్రంలో ధైర్యంగా పోరాడిన మన సైనికుల ధైర్యసాహసాలను గౌరవించేందుకు కామారెడ్డి ప్రజలు కామారెడ్డి పట్టణంలో తిరంగా యాత్ర నిర్వహించడం జరిగింది. ఈ తిరంగా యాత్రకు ముఖ్య అతిథిగా కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి హాజరై ఈ తిరంగ యాత్ర గాంధీ గంజి నుండి ప్రారంభమై JPN road, Mayabazar, Sircilla road, station road, కమాన్ మీదుగా నిజాం సాగర్ చౌరస్తా వరకు కొనసాగి ముగించడం జరిగింది.
భారతదేశం గర్వించదగ్గ సుదినం. భారతదేశ సైనికులు త్రివిధ దళాలు చూపించినటువంటి తెగువ, త్రివిధ దళాల గొప్పతనాన్ని ప్రపంచ దేశాలకు చాటి చెప్పినటువంటి ఈ సుదినం రోజు అందరం కూడా భారతదేశం అంతా, భారతదేశ ముద్దుబిడ్డలందరూ గర్వంగా తలెత్తుకుంటూ సైనికులకు పాదాభివందనం చేయడం జరుగుతుంది. సైనికులు కంటికి రెప్పలాగా కాపాడుకొని ఈ భారతదేశంలో ఉన్న భారతదేశ ప్రజలందరినీ కూడా వారి కుటుంబంలాగా భావిస్తూ కుటుంబాన్ని వదిలి ఇవాళ భారతదేశం మీద ఎక్కడైనా ఉగ్రవాద దాడి జరిగితే మేము మిమ్మల్ని ఉంచము, మరుక్షణం మట్టిలో కలిపేస్తామని చెప్పి 23 నిమిషాల్లో చూపించినటువంటి భారతదేశ వైమానిక దళం కానీ త్రివిధ దళాలు కానీ ఇవాళ ఉన్నటువంటి ఈ శక్తి ప్రపంచ దేశాలకు చాటి చెప్పినటువంటి ఈ భారతదేశ త్రివిధ దళాలకు అందరం కూడా తల వారి పాదాల మీద పెట్టి వారి రుణాన్ని తీసుకోవాల్సిన అవసరం ఉంది అనేది అందరూ ప్రజలందరూ గమనించాలి. ఈ రోజు కామారెడ్డిలో తిరంగయాత్రలో పాల్గొన్నటువంటి అందరూ కూడా భారతదేశం ముద్దుబిడ్డలు, కామారెడ్డి ప్రజలు, కామారెడ్డి ముద్దుబిడ్డలు, అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళు అందరూ కూడా అధికారులైనా అనధికారులైనా వ్యాపార వర్గాలైనా రాజకీయ నాయకులైనా అందరం ఒకటే, మేమంతా ఒకటే, మేమందరం భారతదేశానికి మద్దతుగా ఉంటాం, సైనికులకు తోడ్పాటుగా ఉంటాం. కాబట్టి సైనికులకు మేమందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నామని చెప్పి తిరంగ యాత్రలో పాల్గొన్న అందరికీ కూడా కామారెడ్డి ప్రజాప్రతినిధిగా నా యొక్క బాధ్యతగా ఒక మామూలు పౌరుడిగా ఈ భారతదేశంలో పుట్టడం గర్వకారణంగా భావిస్తూ ఈ రోజు పాలు పంచుకున్న అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భారత్, భారత్ మాతా కీ జై, జై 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 మాతా, మాతా కీ జై.
అందరి దేశభక్తులందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు జరుగుతున్న కాశ్మీర్ ఏదైతే పాకిస్తాన్ తో జరుగుతున్న యుద్ధంలో మన ఇండియా ఎంతో గర్వకారణం. ఇలా మనము విజయం చెందడం ఎంతో గర్వకారణం. కనుక మనం ఇక ముందు మన ఇండియా వైపు కన్నెత్తి చూడాలంటే భయపడే విధంగా మన సమాధానం చెప్పిన సైనికులకు వందనాలు తెలుపుతూ ఎంతో కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఇది కామారెడ్డిలో మన కామారెడ్డి ఎమ్మెల్యే రమణారెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగిన ఈ ర్యాలీ మరియు ప్రతి ఒక్క దేశభక్తుడు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. కనుక మళ్ళొక్కసారి ఇండియా వైపు చూస్తే చెంప పెట్టులాగా మన కార్యక్రమాలు ఉంటాయి. మన సైనికులు కూడా అదే విధంగా మనం జవాబు చెప్పే విధంగా ఉంటుంది. మేము కామారెడ్డి పట్టణ వ్యాపార వర్గం నుండి మాట్లాడుతున్నాం. కనుక ప్రతి ఒక్కరికి ఈ రోజు పాల్గొన్న
చేయడం జరిగింది. మేము సిఏపిఎఫ్ కామారెడ్డి యూనియన్ తరఫు నుంచి మేము కూడా పాల్గొనడం జరిగింది. మేము కూడా బిఎస్ఎఫ్ ఫస్ట్ లైన్ ఉంటాం, సిఆర్పిఎఫ్, ఐటీబీపీ, ఎస్ఎస్బి అందరం కలిసి సిఏపిఎఫ్ అంటాము. మేము కూడా దేశ రక్షణలో పాల్గొంటాము. మేము ఫస్ట్ లైన్ ఉంటాం. బిఎస్ఎఫ్ వాళ్ళం కూడా సిఆర్పిఎఫ్, ఐటీబీపీ, ఎస్ఎస్బి వాళ్ళు. ఈ రోజు కామారెడ్డిలో మా శాసనసభ్యులు రమణారెడ్డి ఆధ్వర్యంలో ఈ తిరంగా ర్యాలీ జరగడం జరిగింది. చాలా గొప్పగా ఉంది, చాలా సంతోషం ఉంది. మనమంతా ఒక ఏకతాటిగా ఉండి పాకిస్తాన్కు మనము చెంపదెబ్బ కొట్టాలి. మనమంతా ఒకటి ఉండి దేశ రక్షణ కాపాడాలి.
కామారెడ్డి పట్టణంలో కూడా తిరంగా యాత్ర చాలా గొప్పగా విజయవంతంగా జరిగింది. అయితే ఇక్కడ ఒక సందేశాన్ని మనం మన దేశ ప్రజలు గుర్తించాలి. దేశభక్తి, జాతీయ భావం అనేవి మతానికి, కులానికి అతీతమైన విషయాలు ఇవి. అందుకే దేశభక్తి, జాతీయ భావం ఉంటేనే దేశం రక్ష.
రెడ్డి గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నేను రెండు మూడు విషయాలతో మీకు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. భారతదేశం అనేది అన్ని రంగాల్లో ముందుకు దూసుకెళ్తుంది. మరి ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ మనం ప్రశంసిస్తుంటే పాకిస్తాన్ లాంటి మూర్ఖ దేశము, ఒక దళిద్రం దేశము, నేను